మెగా కుటుంబంలో ఆనందాలు మళ్లీ రెట్టింపయ్యాయి. Mega power star Ram Charan, ఆయన సతీమణి ఉపాసన కామినేని దంపతులు మరోసారి తల్లిదండ్రులైన విషయం అందరికీ తెలిసిందే. జనవరి ముప్పై ఒకటిన ఉపాసనకు కవల పిల్లలు పుట్టగా ఒక బాబు, ఒక పాపకు జన్మనిచ్చారు. ఫిబ్రవరి పదకొండున ఈ మెగా ట్విన్స్ బారసాల కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా చిన్నారులకు పేర్లు పెట్టి కుటుంబ సభ్యులతో కలిసి ఆనందాన్ని పంచుకున్నారు. ఈ సంతోష వార్తను మెగాస్టార్ చిరంజీవి తన ఇన్స్టాగ్రామ్ వేదికగా అధికారికంగా ప్రకటించారు. బాబుకు శివరాం కొణిదెల, పాపకు అన్విరాదేవి కొణిదెల అని నామకరణం చేసినట్లు వెల్లడించారు. శివరాం అనే పేరు ఇద్దరు ఆదర్శవంతుల భావాల సమ్మేళనంగా నిలుస్తుందని చిరంజీవి పేర్కొన్నారు. శివ అనే పదం తన అసలు పేరు శివశంకర్ వరప్రసాద్ నుండి ప్రేరణ పొందిందని, అది ఆధ్యాత్మిక అంతర్గత బలం, నిశ్చలతను సూచిస్తుందని చెప్పారు. రామ్ అనే పదం రామ్ చరణ్లోని నీతి, కరుణ, నైతిక ధైర్యాన్ని ప్రతిబింబిస్తుందని తెలిపారు. ఈ పేరు ఆధ్యాత్మిక శక్తి మరియు బాధ్యతాయుతమైన జీవన విధానాన్ని ప్రతీకగా ఉంటుందని ఆయన వివరించారు. అదేవిధంగా అన్విరాదేవి అనే పేరు దేవతా స్వరూపాన్ని ప్రతిబింబించే శక్తివంతమైన నామమని పేర్కొన్నారు. కనకదుర్గమ్మ ఆశీస్సులతో ఈ పేరు పెట్టామని తెలిపారు. అన్ అంటే అపరిమితమైన, వీర అంటే ధైర్యం, దేవి అంటే దైవిక శక్తి అని అర్థం. ఈ పేరు నిర్భయత, స్థిరత్వం, దైవిక రక్షణకు సూచికగా నిలుస్తుందని వివరించారు. అపరిమితమైన ఆనందంతో దేవుని కృపతో మా చిన్నారులు ఆనందమైన పేర్లను ప్రకటిస్తున్నాం. శివరాం, అన్విరాదేవి జీవిత ప్రయాణం సాఫల్యంగా సాగాలని, మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాం అంటూ చిరంజీవి తన పోస్టులో పేర్కొన్నారు. ఇప్పుడు కవలల రాకతో మెగా కుటుంబంలో సంతోషాలు మరింత పెరిగాయి. తాజాగా ఇంగ్లీష్ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో రామ్ చరణ్ కూడా ఈ పేర్లు వెనుక ఉన్న భావాన్ని వివరించారు. పిల్లల పేర్లు వినగానే ఆధ్యాత్మిక భావం కలగాలని అనుకున్నాం. మా తల్లిదండ్రుల సలహాలతో శివుడు, రాముడు పేర్లు కలిసి వచ్చేలా అబ్బాయికి శివరాం అని పెట్టాం. అమ్మాయి పేరు అన్విరాదేవి. ఈ సందర్భంగా కొణిదెల, కామినేని కుటుంబ సభ్యులు కలిసి ఉన్న బారసాల వేడుక ఫోటోను కూడా పంచుకున్నారు. ఆ చిత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. రెండు వేల పన్నెండులో రామ్ చరణ్, ఉపాసన వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. రెండు వేల ఇరవై మూడులో వాళ్ళకి తొలి సంతానం క్లీంకార జన్మించింది. అపరిమితమైన ధైర్యం, దైవిక శక్తిని సూచించేలా ఆ పేరు ఎంపిక చేసుకున్నామని తెలిపారు. ఇలా మెగా వారసుల పేర్లు సోషల్ మీడియాలో అభిమానుల్లో మరింత ఉత్సాహాన్ని నింపుతున్నాయి.